దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. నా పేరు రావెల విజయపాల్. మా నాన్నగారి పేరు రెవరెండ్ డాక్టర్ రావెల జోసెఫ్. వారు గత సంవత్సరం దేవుని నందు నిద్రించారు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో అడిషనల్ ఎస్పీగా చేస్తూ రిటైర్డ్ అయ్యాను. ఈ మధ్యకాలంలో మన రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో తెలుగు బాప్టిస్ట్ సంఘ ప్రాపర్టీస్ విషయమై మద్రాస్ హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చిందని బాగా చర్చ జరుగుతుంది. ఆ విషయమై నేను ఈ వీడియో చేస్తున్నాను. మొట్టమొదటిగా మనకు American Baptist Foreign Mission Society, ఇది 1821లో పెన్సిల్వేనియా అమెరికాలో కంపెనీస్ యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ చేయబడింది. ఆ మిషనరీసు 1850 ఆ ప్రాంతాల్లో మన భారతదేశం రావడం జరిగింది. వారు వారి పూర్వీకుల్ని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ దగ్గర వాళ్ళని అన్నింటినీ వదిలేసుకొని మన భారతదేశంకి వచ్చి ఎంతో శ్రమకు ఓడ్చి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని రాజ్యవ్యాప్తి చేయాలని, దేవుని సువార్తను ప్రకటించాలని, చాలామందిని పాపుల్ని దేవుని వైపు తిప్పాలన్న ఆకాంక్షతోటి వాళ్ళు ఈ మన సౌత్ ఇండియాకి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి రావటం జరిగింది. వారు ఆ విధంగా ఇక్కడికి వచ్చి దేవుని సువార్త చెప్తుంటే మన పూర్వీకులు దేవుని నమ్మి దేవుని యందు విశ్వసించి వాళ్ళు బాప్టిస్టులుగా మారారు. అయితే వారు ఆరాధన చేసుకోవటానికి ఆరాధన స్థలాలు కావాల్సి వచ్చింది. అదేవిధంగా మనకు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, సో సాంఘిక పరిస్థితుల్ని దృష్టించుకొని వారు మన బిడ్డల కొరకు, మన కొరకు, అంటే మన పూర్వీకులు మన కొరకు చర్చెస్ కట్టించారు. తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేశారు, హాస్టల్స్ని కట్టించారు, అదేవిధంగా హాస్పిటల్స్ కట్టించారు, ముసలి వారికి ఆశ్రమాలు కూడా కట్టించారు. ఆ విధంగా స్థలాలు కొని వాటిని కట్టించే పరిస్థితుల్లో వాటిని అన్నింటిని కూడా అప్పుడు ఉన్నటువంటి American Baptist Foreign Mission Societies కింద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి మిషనరీస్ ఏవైతే వాళ్ళ పేర్ల మీద కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాటిని అన్నింటినీ కూడా అడ్మినిస్ట్రేషన్ చేయడానికి, వాటిని చక్కగా రన్ చేయడానికనే సమావేశం ఆఫ్ తెలుగు బాప్టిస్ట్ చర్చెస్ అని చెప్పేసి 1963లో సొసైటీస్ కింద ఒక సంస్థను ఏర్పాటు చేశారు. సో ప్రాపర్టీస్ అన్నీ కూడా American Baptist Foreign Mission Society చూస్తూ ఉంటుంటే దాంట్లో వచ్చినట్టు జనరేట్ అయినటువంటి డబ్బుల్ని ఎస్టీబీసీకి ఇస్తుంటే ఎస్టీబీసీ ఆ ఇన్స్టిట్యూషన్ అన్నింటినీ చక్కగా రన్ చేస్తూ ఉండేది. ఈ విధంగా జరుగుతూ ఉంటుంటే ప్రాపర్టీస్ ఎక్కువ అవుతున్నాయి అన్న ఉద్దేశంతో 1970లో American Baptist Foreign Mission Society ఇక్కడ కూడా ఇండియాలో ఒక సంస్థని సొసైటీస్ కింద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడ ఉన్నట్టే ఇండియాలో ఉన్నట్టే ఏబిఎఫ్ఎంఎస్ చూస్తూ ఉంటుంటే ఎస్టీబీసీ అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఉండేది. ఇవన్నీ చక్కగా జరుగుతున్నప్పుడు 1973లో సెంట్రల్ యాక్ట్ ఒకటి వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ని ఎనాక్ట్ చేసింది. అదేంటంటే FERA act, foreign exchange regulatory act, అదేవిధంగా ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్, ఈ రెండు యాక్ట్స్ వచ్చినాయి. వీటిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే విదేశీయులు ఎవరు కూడా వాళ్ళ పేర్ల మీద కానీ లేకపోతే వాళ్ళ సంస్థల పేర్ల మీద కానీ భారతదేశంలో స్థిరాస్తులు కలిగి ఉండకూడదు. సో దాని మీదట వీళ్ళు అప్పుడున్నటువంటి మన మిషనరీస్ అందరూ కూడా, అదేవిధంగా మన ఇండియన్ నాయకులందరూ కూడా అక్రాస్ the table కూర్చొని చర్చించుకొని ప్రాపర్టీస్ అన్నింటినీ ఏం చేయాలని అనుకుని సమావేశం ఆఫ్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చెస్కి ఇద్దామని అనుకున్నారు. అయితే చట్టరీత్యా కంపెనీస్ యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ చేసినటువంటి ABFMS కింద ఉన్నటువంటి ఆస్తుల్ని సొసైటీస్ కింద రిజిస్టర్ చేసినటువంటి STBSకి ఇవ్వటం కుదరదు కాబట్టి ఇంకొక సంస్థని కంపెనీస్ యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి 1973లో PABC, property association of Baptist churches అని చెప్పి దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఈ రెండు కూడా ABFMS, PABC ఇద్దరు కూడా ABFMSలో డాక్టర్ నోల్ గారు, PABCలో పులుకూరి సదానందం గారు, వారిద్దరు కూడా కలిసి మద్రాస్ హైకోర్టులో కోర్టు ద్వారా ప్రాపర్టీస్ని ట్రాన్స్ఫర్ చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళిద్దరు కూడా కోర్టులో పిటిషన్స్ వేయటం జరిగింది. సో అవి సివిల్ పిటిషన్స్ కాబట్టి, కంపెనీ పిటిషన్స్ కాబట్టి CP numbers ఇచ్చారు. అది 109, 110 అని మనం చెప్పుకుంటాం 1973గా. సో ఆ పిటిషన్స్లో ABFMS రెండు కోరికలను కోరింది. ఒక కోరిక ఏంటంటే, మా ప్రాపర్టీస్ అన్నీ కూడా PABCకి ఇవ్వదలుచుకున్నాం కాబట్టి దయచేసి ట్రాన్స్ఫర్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని. రెండోది ఏంటంటే, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మా ఆఫీస్ని ఇక్కడ క్లోజ్ చేయండి, మా సర్వీసెస్ని కాకుండా మా ఆఫీస్ని ఇక్కడ క్లోజ్ చేయండి అని అడగడం జరిగింది. అదేవిధంగా PABC వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు వేసినటువంటి 109 పిటిషన్లో మా ప్రాపర్టీస్ అన్నీ కూడా వాళ్ళు ABFMS వాళ్ళకి ఇస్తానంటున్నారు కాబట్టి మా రెజల్యూషన్ మేమందరం కూర్చొని మాట్లాడుకొని తీర్మానం చేసుకుని మాకు అది కావాలి కాబట్టి వాటిని మాకు ఇవ్వండి, మా పర్మిషన్ ఇవ్వండి అని ఇచ్చారు. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత కోర్టు ఏం చేసిందంటే RBI ద్వారా కాన్ఫరెన్స్ తీసుకుంది. అదేవిధంగా ఈ లావాదేవీలు సరిగ్గా ఉన్నాయా లేవా అని ఆడిటింగ్ కూడా చేయించిన, చార్ట్ అకౌంట్ చేత ఆడిటింగ్ కూడా చేయించి ఫైనల్గా ఆ జడ్జిమెంట్ రోజు మొట్టమొదట ఇచ్చినటువంటి పాయింట్కి అమాల్గమేషన్కి నేను పర్మిషన్ గ్రాంట్ చేస్తున్నాను అని చెప్పి ఇచ్చారు. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి మీది బ్రాంచ్ ఆఫీస్ ఇక్కడ, మెయిన్ ఆఫీస్ అమెరికాలో ఉంది కాబట్టి అమెరికాలో ఉన్నటువంటి ఆఫీస్కి మేము డైరెక్షన్స్ ఇవ్వటం కానీ మా జ్యుడిషన్ కానీ మాకు ఉండదు కాబట్టి మేము దాన్ని చేయలేము. ఏదేమైనప్పటికీ PABC వాళ్ళు ఆ రెండో కౌంట్ మీద కూడా మాకు కౌంటర్ అఫిడవిట్ మాకు ఫైల్ చేస్తే నెక్స్ట్ జడ్జిమెంట్లో మేము చెప్తానన్నారు. అదైన తర్వాత రెండు పార్టీలు అంటే ABFMS వాళ్ళు, తర్వాత అదేవిధంగా PABC వాళ్ళు బయటకు వచ్చేసి మనం అనుకున్నది సాధించాం, మనం అనుకున్నట్టు అమాల్గమేషన్ పర్మిషన్, కోర్టు పర్మిషన్ ఇచ్చింది, మన ప్రాపర్టీస్ అన్నింటినీ PABCకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం, ఇక ఆ తర్వాత ఇంక మనకు అవసరం లేదు కాబట్టి అని చెప్పి ఈ రెండు పార్టీలు కూడా అనుకొని తర్వాత కోర్టు మెట్లు ఎక్కలేదు, కోర్టుకు వెళ్ళలేదు. ఆ తర్వాత మా వాళ్ళు అనుకున్నట్టు ప్రాపర్టీస్ అన్నీ కూడా control over the property ABFMS నుంచి PABCకి వచ్చింది. PABC చక్కగా రన్ చేస్తూ ఉంది, అడ్మినిస్ట్రేషన్ STBC చూస్తూ ఉంది. ఇది జరుగుతూ ఉంటుంటే 1979 or 18 ప్రాంతాల్లో ప్రాపర్టీస్ని PABC వాళ్ళు అన్యాక్రాంతంగా ఎలినేట్ చేయటం మొదలుపెట్టారు. అప్పుడు కొంతమంది పోయి అడగటం మొదలుపెట్టారు, అయినా కానీ వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ రెస్పాన్స్ రాలేదు. ఆ సందర్భంలో గుంటూరులో ఉన్నటువంటి పినపాటి జయచంద్రరావు గారు ఉన్నారు. వారు కొంత ఈ కేసులు తిరగటం, కోర్టు తిరగటం, అప్పుడు మన సమావేశంలో కొద్దిగా లీడర్గా ఉంటాం కాబట్టి వారు మద్రాస్ హైకోర్టు తిరిగి వెళ్ళి అసలు అమాల్గమేషన్ టైంలో అప్పుడు పిటిషన్స్ ఏమైనాయి అని కనుక్కుంటే అవి నాట్ ప్రెస్డ్గా క్లోజ్ అయినాయి అని చెప్పి జరిగిందని తెలుసుకున్నారు. Not pressed అంటే వాళ్ళిద్దరు రాలేదు, రెండు పార్టీలు కూడా తిరిగి రాలేదు, ఒత్తిడి చేయలేదు, వాళ్ళు అడగలేదు. కాబట్టి ఆ పిటిషన్స్ రెండింటిని కూడా not pressed అని క్లోజ్ చేయడం జరిగింది. సో క్లోజ్ చేశారంటే ఉద్దేశం ఏంటంటే అమాల్గమేషన్ జరగలేదు. అమాల్గమేషన్ జరగలేదంటే ఓనర్స్ ఎవరంటే పిఏబీసీ కాదు, ఏబిఎఫ్ఎంఎస్ఏ. కాబట్టి ఏబిఎఫ్ఎంఎస్ఏ ప్రాపర్టీ ఓనరు పిఏబీసీలు అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు అమ్మటానికి అధికారం లేదు, అసలు ప్రాపర్టీస్ వాళ్ళకి పోలేదని ఇది ఒక వాదంతో వీళ్ళు ఒక పార్టీకి చేరి వీళ్ళు కూడా ప్రాపర్టీస్ ఎక్కడైతే అమ్ముతున్నారో వాటికి అడ్డుపడుతూ వాళ్ళు బాగా చేస్తూ వచ్చారు. అయితే కొంతకాలానికి వీళ్ళు కూడా ప్రాపర్టీస్ అమ్మటం మొదలుపెట్టారు. సో ఈ విధంగా పిఏబీసీ, ఎస్టీబీసీ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ అమ్ముతున్నట్లు ప్రాపర్టీస్ ఆల్మోస్ట్ అన్నింటిని కూడా ప్రాపర్టీస్ అమ్మటానికి చేస్తుంటే, ఆ కార్యక్రమాలు చేస్తుంటే అప్పుడు 5 రీజన్స్, మీకు ఎస్టీబీసీలో 5 రీజన్స్ ఉన్నాయి. మన స్ట్రక్చర్ కానీ ఎస్టీబీసీ స్ట్రక్చర్ చూస్తే 5 regions. So Ongole region central region అంటారు. ఒంగోలు, కందుకూరు, కనిగిరి వీటన్నిటిని కలుపుకుంటే సెంట్రల్ రీజన్ అంటారు. ఒంగోలుకి సదర్న్గా ఉన్నట్టు రామాయపట్నం మొదలుకొని చెన్నై వరకు దాన్ని సదర్న్ రీజన్ అంటారు. అదేవిధంగా ఒంగోలుకి వెస్ట్రన్ సైడ్ ఉన్నటువంటి కర్నూలు, నంద్యాల, మార్కాపూరు, బేస్తవారపేట వీటన్నిటి వెస్ట్రన్ రీజన్ అంటారు. అదే ఒంగోలుకి నార్థన్గా ఉన్నటువంటి గుంటూరు అయితేనేమి, బాపట్ల, ఆ తర్వాత కృష్ణ, మధిర వీటన్నిటిని సదర్న్ రీజన్ అంటారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఏది సూర్యాపేట, నల్గొండ, సికింద్రాబాదు, ఆ తర్వాత హనుమకొండ, జనగామ వీళ్ళన్నింటిని బట్టి దక్కన్ రీజన్ అంటే. ఈ విధంగా 5 రీజన్గా వాళ్ళు ఇయర్ మార్క్ చేసుకొని అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి ఈ 5 రీజన్ నుంచి 5గురు పెద్దలు వచ్చారు. 5గురు పెద్దలు వచ్చి ఇప్పుడు సదర్న్ రీజన్ నుంచి దంతం జయరాజు గారు వచ్చారు. అదేవిధంగా నల్గొండ నుంచి, నల్గొండ అంటే దక్కన్ రీజన్ నుంచి సిహెచ్ యేసురత్నం గారు వచ్చారు. అదేవిధంగా గుంటూరు అంటే బాపట్ల నుంచి రెవరెండ్ విఎస్ మోజస్ గారు, అదేవిధంగా మార్కాపురం నుంచి వెస్ట్రన్ రీజన్ అంటే కె పాల్ గారు, అదేవిధంగా ఒంగోలు సెంట్రల్ రీజన్ నుంచి గంగాపురం వందనం గారు, వీళ్ళు 5గురు కలిసి వచ్చి ఒక పిటిషన్ హైకోర్టు మద్రాసులో వేశారు. మీరు అమాల్గమేషన్ పర్మిషన్ ఇచ్చారు ఇద్దరికి, బట్ వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి అమ్ముతున్నారు, మాకు దయచేసి న్యాయం చేకూర్చండి అని పిటిషన్ వేశారు. ఇది 1989లో పిటిషన్ వేశారు. ఇది నంబర్ అయ్యేటటికి 5 సంవత్సరాలు పెట్టింది. 1994లో నంబర్ అయింది. అది CS number 124 of 1994. CS అంటే సివిల్ సూట్. సో అప్పటి నుంచి వాళ్ళు వేసిందంటే ఎస్టీబీసీ, పిఏబీసీ మీద, తర్వాత ఎస్టీబీసీ మీద వాళ్ళిద్దరిని డిఫెండ్ చేస్తూ వాళ్ళిద్దరి మీద పిటిషన్ వేయటం జరిగింది. అయితే ఆ తర్వాత ఏబిఎఫ్ఎంఎస్, ఆ తర్వాత ఈ తక్కిన చాలామంది ఇండిపెండెంట్స్ కూడా, ప్రాపర్టీస్ కొన్న వాళ్ళు కూడా, ఇండివిజువల్ కూడా వాళ్ళందరూ వచ్చేసి కూడా వాళ్ళంతా డిఫెండెంట్స్గా ఇంప్లీడ్ అయ్యారు. దాదాపు 76 మంది ఇంప్లీడ్ అయ్యారు. మొత్తం 30 సంవత్సరాల పాటు అది జరిగింది. ఈ 30 సంవత్సరాల టైంలో ఈ 5గురు పిటిషనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చనిపోవడం జరిగింది. మొట్టమొదటగా దంతం జయరాజు గారు చనిపోతే, దంతం జయరాజు గారు చనిపోయిన తర్వాత 2018లో 17లో చనిపోయాడు ఆయన. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయిలు అనిలు అని సునీల్ అని వాళ్ళ ఇద్దరు కుమారులు, వాళ్ళిద్దరు మరలా సబ్స్టిట్యూట్గా జాయిన్ అవ్వటం జరిగింది. ఆ తర్వాత తక్కిన వాళ్ళు చనిపోయారు. తర్వాత దంతం గంగవరపు వందనం గారు కూడా, వీరు కూడా చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత 21లో వాళ్ళు చనిపోయారు. 21 చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి గంగవరపు భాస్కర్ గారు అనే బ్యాంక్ మేనేజర్ ఆయన సబ్స్టిట్యూట్ కూడా పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఇప్పటికీ 30 సంవత్సరాలు దాదాపుగా అయిపో వస్తుంది, ఇంకా ఎంతకాలం అని మీరు సాగదీస్తారు కేసు అని జడ్జి గారి కోప్పడి గంగవరపు భాస్కర్ గారిని మరలా నువ్వు లోపలికి వస్తే నువ్వు అందరికీ నోటీసులు ఇవ్వాలి, 78 మందికి నోటీసులు ఇవ్వాలి, వాళ్ళందరూ కౌంటర్స్ ఫైల్ చేయాలి, తర్వాత వాళ్ళందరూ వాదనలు వినాల్సి వస్తే ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి మీరు మీ నాన్నగారి అంటే ఆ కౌంట్నే తీసుకొని మీరు వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని కాకుండా మీ లాయర్ని ఎమికస్ క్యూరీ చేసుకుంటానని ఎమికస్ క్యూరీగా ఆర్డర్ ఇస్తూ ఆయన్ని వాళ్ళ లాయర్ని, ఆయన ఎవరో శ్రీనివాస్ మోహన్ గారిని లాయర్ని ఎమికస్ క్యూరీ తీసుకున్నారు. ఎమికస్ క్యూరీ అంటే వారికి సలహాదారుడిగా ఉంటాడు అనమాట జడ్జి గారికి ఈ కేసు మొత్తంలో అంటూ వారికి అన్ని ఆర్గ్యుమెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి పర్మిట్ చేశారు. అదేవిధంగా అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేయడానికి కూడా పర్మిట్ చేశారు. ఆ విధంగా వారిని ఎమికస్ క్యూరీ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా 30 సంవత్సరాలు జరిగిన తర్వాత జడ్జిమెంట్ రావడం జరిగింది. ఈ జడ్జిమెంట్లో ముఖ్యంగా ఏమని అన్నారంటే, మొట్టమొదటిగా ఈ తప్పు ఎవరు చేశారు అంటే పిఏబీసీలో అంటే ఎగ్జిక్యూటివ్ కమిటీ వాళ్ళు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ కమిటీ వాళ్ళంతా చేశారు కాబట్టి వాళ్ళందరినీ డిజాల్వ్ చేయడం జరిగింది. వీళ్ళంతా డిజాల్వ్ చేసేసి దాంట్లో ఆ ప్లేస్లో ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోండి, మరలా కొత్త వారిని ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోండి. ఆ ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి మేమే ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారిని ఒకరిని అపాయింట్ చేస్తామని జస్టిస్ సుదందిరం గారిని హైకోర్టు రిటైర్డ్ జడ్జి గారిని అపాయింట్ చేయడం, అడ్మినిస్ట్రేటర్గా అపాయింట్ చేయడం జరిగింది. వీరు 5 రీజన్స్ నుంచి 5 ట్రస్ట్ మెంబర్స్ని ఎన్నుకునే ప్రక్రియలో వీళ్ళు పర్యవేక్షిస్తారు. సో 5 రీజన్స్ నుంచి 5గురిని ఎన్నిక చేయాలంటే వాళ్ళకున్న ఎలిజిబిలిటీస్ని ఏమి ఇచ్చారంటే, ఒకటి వాళ్ళు బ్యాప్టిస్ట్ వాళ్ళు అయ్యే క్యాండిడేట్ పక్కా బ్యాప్టిస్ట్ వాడు అయి ఉండాలి. తర్వాత రెండోది 25 సంవత్సరాలు చర్చిలో మెంబర్షిప్ కలిగి ఉండాలి, 25 సంవత్సరాలు నిండి ఉండాలి. మూడోది ఇదివరకు ఇల్లీగల్ యాక్టివిటీస్లో వేటిలో పాల్గొనకూడదు. అంటే ఏంటంటే ఇదివరకు ఈ పిఏబీసీలో ఎక్కడ కూడా ఎటువంటి పోర్ట్ఫోలియోలు చేసి ఉండకూడదు. ఆ తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండకూడదు. ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అంటే జీపీఏ హోల్డర్లు అయ్యిండు, లేకపోతే సాక్షి సంతకాలు పెట్టు, లేకపోతే వాళ్ళతో పాటు తిరిగే యాక్టివిటీస్లో ఏదైనా ఎటువంటి ఎవిడెన్స్ కూడా వాళ్ళ మీద ఉండకూడదు. ఆ విధంగా ఉండకూడదంటే ఉద్దేశం ఏంటంటే ఫ్రెష్ క్యాండిడేట్స్ని మాత్రమే మీరు ఎన్నుకోవాలి అని చెప్పి వాళ్ళకి ఎలిజిబిలిటీస్ ఆ విధంగా ఫిక్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎవరు ఎన్నుకోవాలంటే డెలిగేట్స్ ఎన్నుకోవాలి. డెలిగేట్స్ అంటే చర్చి నుంచి రావాలి. డెలిగేట్స్కున్న ఎలిజిబిలిటీ ఏంటంటే 2 సంవత్సరాలు చర్చి మెంబర్షిప్ అయి ఉండాలి. ప్రతి చర్చిలోనూ మెంబర్షిప్ అయ్యి 2 సంవత్సరాలు నిండి ఉండాలి వాళ్ళు డెలిగేట్స్. ఎంతమంది డెలిగేట్స్ రావాలి ఈ చర్చెస్ నుంచి అంటే సమావేశం అఫిలియేట్ చేయబడినటువంటి చర్చెస్ నుంచి మాత్రమే. అది కూడా ఆ చర్చిలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో దాన్ని బట్టి డెలిగేట్స్ని కౌంట్ చేసుకోమన్నారు. అంటే ఏంటంటే ఒకవేళ 500 మంది చర్చిలో డెలిగేట్ మెంబర్షిప్ ఉన్నారంటే మొదటి 100కి 5 మంది, ఆ తర్వాత ప్రతి 100కి ఒక్కొక్కరు చొప్పున, అంటే 500 మంది అంటే 9 మంది వస్తారు లెక్కేసుకుంటే. మొదటి 100కి 5గురు, తర్వాత ఉన్న 400 మందికి 4. సో ఆ విధంగా 9 మంది డెలిగేట్స్ వస్తారు. ఈ విధంగా డెలిగేట్స్ని ఏ చర్చి నుంచి ఎంతమంది రావాలో మీరే డిసైడ్ చేసుకొని వాళ్ళని డెలిగేట్స్ని మీ ఎగ్జిక్యూటివ్ కమిటీ, దాంతోపాటు మీ జనరల్ బాడీ వాళ్ళు రాటిఫై చేసుకొని జనరల్ బాడీ మినిట్స్తో పాటు ఆ లిస్టుని ఆ రిటైర్డ్ జడ్జి గారికి లేదా అడ్మినిస్ట్రేటర్ గారికి పంపించాల్సి వస్తుంది. ఈ నంబరు 15కి దాటకూడదు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. 15కి దాటకూడదు. పెద్ద చర్చెస్ ఉంటే ఎక్కువ మంది ఉండొచ్చు, బట్ ఏదైనా కానీ మ్యాక్సిమం లిమిట్ 15, మినిమం అంటే 5 ఉంటారు. ఈ విధంగా అన్ని చర్చెస్ నుంచి కూడా డెలిగేట్స్ని మనం నామినేట్ చేసి ఎలక్ట్ చేసి పాస్టర్స్, ఎగ్జిక్యూటివ్ కమిటీ వాళ్ళు చేసి వాళ్ళని ఆ రిటైర్డ్ జడ్జి గారికి, అడ్మినిస్ట్రేటర్ గారికి పంపించాలి. అప్పుడు వారు ఒకరోజు డేట్ ఫిక్స్ చేసి ఈ 5 రీజన్స్ యొక్క ట్రస్ట్ మెంబర్స్ని ఎలక్ట్ చేసుకుంటారు. ఈ ఎలక్ట్ అయిన 5 మరలా తిరిగి వాళ్ళలో ఒకళ్ళు చైర్మన్ గాను, ఒకళ్ళేమో సెక్రటరీ గాను, ఒకళ్ళేమో ట్రెజరర్ గాను వాళ్ళు వాళ్ళు ఎన్నుకుంటారు. ఆ తర్వాత వీళ్ళు 5 ఇంకొక నలుగురిని నామినేటెడ్ ట్రస్టీలను కూడా ఎన్నుకోవటం జరుగుతుంది. ఆ నలుగురు ఎవరంటే ఒకళ్ళేమో లీగల్గా ఉన్నటువంటి ఒక రిటైర్డ్ జడ్జి గారిని, లేదా ఒకవేళ 25 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఒక లాయర్ని తీసుకోవడం. అదేవిధంగా అకౌంటెంట్స్లో అకౌంట్స్ చూడటానికి అని చెప్పేసి ఒక చార్టెడ్ అకౌంటెంట్ని, ఆయన్ని దాదాపు 20-25 సంవత్సరాలు సర్వీస్ ఉన్న తర్వాత తీసుకోవాలని. అదే అకాడమిక్గా రికార్డ్స్ చూడటానికి, అడ్మినిస్ట్రేషన్ చేయడానికి అని చెప్పి ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్ని తీసుకోమన్నారు. అదేవిధంగా లేడీ రిప్రజెంటేటివ్ ఉండాలి కాబట్టి మన బ్యాప్టిస్ట్ ఉమెన్ అసోసియేషన్ నుంచి ఒక సీనియర్ మెంబర్ని ఒకరిని తీసుకోమన్నారు. సో ఈ విధంగా నలుగురిని నామినేటెడ్ పోస్టులు, మొత్తం వీళ్ళు 5 ట్రస్ట్ మెంబర్లు, నామినేటెడ్ ట్రస్ట్ మెంబర్స్ ఒక నలుగురు, మొత్తం 9 మంది కలిపి టోటల్గా పిఏబీసీని వాళ్ళు కంట్రోల్ చేస్తుంటారు. ప్రాపర్టీస్ అన్నీ వాళ్ళే చూస్తుంటారు. ఈ ఏదైతే ప్రాపర్టీస్ అన్నీ కూడా మనం ఈ ధారాదత్తం అయిపోయినాయో, అమ్మేసేసారో, ఇల్లీగల్గా ఉన్నాయో వీటన్నింటిని కూడా మరలా లిస్ట్ తీసుకుని, ఎందుకంటే ఇదివరకు సుప్రీంకోర్టులో కూడా మనకి పున్నయ్య కమిషన్ కొన్ని రికమెండేషన్స్ ఇచ్చి వాటన్నిటిని కూడా తీసుకొని రివ్యూ చేసుకొని వాటన్నిటిని తిరిగి ఆ ప్రాపర్టీస్ అన్ని తీసుకునే బాధ్యత, బరువు, ఆ ఎలిజిబిలిటీస్ వాళ్ళకి ఆ పవర్స్ వాళ్ళకి ఇవ్వటం జరిగింది. సో ఈ విధంగా ఎలక్షన్స్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం మన చర్చిల్లో డెలిగేట్స్ని పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా దేవుని భయభక్తులు కలిగి ఉండి మన ప్రాపర్టీస్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని ఆశ కలిగిన వాళ్ళని, దురలవాట్లు ఉన్న వాళ్ళని, దురాశ పరులను కాకుండా మంచి వాళ్ళని ఎలక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి పాస్టర్స్, అదేవిధంగా సంఘ పెద్దలు దయచేసి గమనించి దేవుడు మనకి ఇది ఒక అవకాశం ఇచ్చాడు, అన్ని ప్రాపర్టీస్ వెళ్ళిపోయినాయి, ఇంకేమి లేవు అనుకొని ఏడ్చుకుంటూ కూర్చున్న ఈ స్థితిలో దేవుడు మరలా మనకిచ్చి ఈ జడ్జిమెంట్ ద్వారా మనకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి ప్రాపర్ యూటిలైజ్ చేసుకుందాం. మనం దేవునికి అకౌంటబిలిటీ ఇవ్వాలి కాబట్టి మంచి వాళ్ళని చూసి ఎక్కడ కూడా ప్రలోభాలకి పోకుండా జాగ్రత్త ఎలక్షన్స్కి మన డెలిగేట్స్ని పంపించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఎవరు వస్తారు, మనం ఒక ఈ ఎలక్షన్స్ పోతామంటే ఎవరు రావటానికి ప్రాబిలిటీస్ ఉన్నాయి అని ఒకసారి ఆలోచిస్తే, ఇప్పటి వరకు ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉన్నటువంటి పిఏబీసీలో ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉండి డిజాల్వ్ చేయవలసిన టీము వాళ్ళు డైరెక్ట్ రాకపోయినా వాళ్ళ మనుషుల్ని అండర్ కవర్లో పంపించే అవకాశం ఉంది.
అదేవిధంగా ఏబిఎఫ్ఎంఎస్ గురించి ఈ జడ్జిమెంట్లో ఏబిఎఫ్ఎంఎస్ గురించి కూడా ఏమన్నారంటే, మా కోర్టు కంటే పెద్ద కోర్టు అయినటువంటి డివిజన్ బెంచ్ కోర్టు ఒకసారి మీకు జడ్జిమెంట్ ఇచ్చింది, మీరే ఓనర్స్, ఎందుకంటే అమాల్గమేషన్ జరగలేదు, లీగల్ ఫోర్స్ లేదు కాబట్టి మీరే ఓనర్స్ అన్నట్టు మీకు జడ్జిమెంట్ ఇచ్చినా కానీ మీరు ఎక్కడ కూడా ఈ ప్రాపర్టీస్ని వాళ్ళు అమ్ముతుంటే, పిఐబిస్ని అమ్ముతుంటే మీరు ఆపటానికి చిన్న ప్రయత్నం కూడా చేయలేదు, ఆపకపోగా మీరు ప్రయత్నాలు చేయకపోగా మీరు కూడా అమ్మేశారు కాబట్టి మీరు ఇప్పుడు ఓనర్స్ కాదు, ఈ ప్రాపర్టీస్లో మీకు ఏమీ ఇది హక్కు లేదు అని చెప్పి, అసలు ఒకవేళ ఉంది అనుకుంటే మీరు భ్రమ, ఫ్యాలస్ అని ఒక మాటని ఉదాహరించడం జరిగింది జడ్జిమెంట్లో జడ్జి గారు. కాబట్టి మీరు భ్రమపడుతున్నారు, మీరు లేరు అన్నారు. కాబట్టి ఏబిఎఫ్ఎంఎస్ వాళ్ళు కూడా ఇప్పుడు ఏబిఎఫ్ఎంఎస్ పేరు మీద కాకపోయినా కానీ వాళ్ళ అండర్ కవర్లో వాళ్ళు కూడా కొంతమంది మనుషులు వచ్చే అవకాశం ఉంది. ఏబిఎఫ్ఎంఎస్ అంతకుముందు ఉన్న పిఏబిసిలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు కూడా ప్రాపర్టీస్ నమ్మి మనల్ని అన్యాక్రాంతం చేశారు కాబట్టి వాళ్ళిద్దరు గ్రూప్ వాళ్ళని మనం సపోర్ట్ చేయకూడదు అన్నది నా పర్సనల్ అభిప్రాయం. ఆ తర్వాత ఇప్పుడు ఈ జడ్జిమెంట్లో గెలిచినటువంటి ఏది దంతం జయరాజు గారి పిల్లలు అనిల్ సునీల్ అయితేనేమి, ఇప్పుడు ఈ గంగవరపు వందనం గారి అబ్బాయి గంగవరపు భాస్కర గారు అయితే, ఈ రెండు పార్టీలు వాళ్ళలో వచ్చి మళ్ళీ ఎలక్షన్స్కి వాళ్ళ మనుషుల్ని పెట్టి వాళ్ళు కూడా నిలబడి వాళ్ళు ఎలక్షన్లు తిరగటం మొదలు పెడుతున్నారు. కాబట్టి వీళ్ళకి సపోర్ట్ చేయాలి. మరి ముఖ్యంగా నేను ఈ జయరాజు గారి అబ్బాయిలు అనిల్ సునీల్ ఇంకా బయటికి రాలేదు, ఇంకా వాళ్ళు బయటికి తిరగటానికి ఇంకా ఇంకా ఏమనుకుంటున్నారో తెలియదు. సో వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలియదు, వాళ్ళు రాలేదు. అయితే భాస్కర్ గారు మాత్రం దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ వారు ఒక మంచి టీంని ఫామ్ చేసుకొని బయటకు వస్తున్నారు. వాళ్ళు సౌమ్యులు, మంచివారు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి వారు. వాళ్ళ నాన్నగారిని బట్టి వారికి మంచి రెప్యుటేషన్ ఉంది, వాళ్ళ నాన్నగారు చేసిన కష్టాన్ని బట్టి వారికి రెప్యుటేషన్ ఉంది. రెండోది వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు, బ్యాంక్ మేనేజర్ రిటైర్డ్ అయ్యారు. ఆ తర్వాత వాళ్ళు ఇదివరకు ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ కూడా ప్రాపర్టీ విషయంలో కానీ బ్యాప్టిస్ట్ ప్రాపర్టీ విషయంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు. కాబట్టి వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేస్తే మంచిది. అటువంటి వాళ్ళు నిలబడితే రేపు మనకి తిరిగి పాత వైభవం మనకు వస్తుందన్నది నా ఆశ. కాబట్టి దయచేసి అందరు కూడా గమనించుకుని ఈ ఎలక్షన్స్ని ప్రాపర్ యూటిలైజ్ చేసుకొని దేవుని మహిమార్థమే బ్యాప్టిస్ట్ ప్రాపర్టీస్ని అన్ని తిరిగి పాత వైభవాన్ని మనం తీసుకొని రావాలనేది. అదేవిధంగా పాత మూసివేయమన్నటువంటి చర్చెస్ అయితేనేంటి, హాస్పిటల్స్ అయితేనేంటి, ఇన్స్టిట్యూషన్స్ అయితేనేంటి, హాస్టల్స్ అయితేనేంటి, ఆశ్రమాలు అయితే వీటన్నిటి మళ్ళీ రివైవ్ చేసుకుంటే తద్వారా మన పిల్లలు, రాబోయే మన పిల్లలు చదువుకోవటానికి కానీ, వాళ్ళు ఉద్యోగాల్లో సంపాదించుకోవటానికి కానీ, తర్వాత మన చర్చెస్లో ఇంకా దేవుని రాజ్యవ్యాప్తి చేయాల్సి ఉంది. మన ప్రతి చర్చి కూడా అనుబంధ చర్చిలు కట్టించుకోవాల్సి ఉంది. సో కాబట్టి రాజ్యవ్యాప్తికి కావాల్సిన డబ్బులు మరలా మనం సంపాదించుకోవాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ పోయిన ప్రాపర్టీస్ వాటి చాలా అప్పుడు చాలా తక్కువలో కొన్నా ఇప్పుడు చాలా ఎక్కువ రేట్లో ఉన్నాయి కాబట్టి వాటి అన్నింటి తిరిగి తెచ్చుకొని వాటిని ప్రాపర్ యూటిలైజ్ చేసుకొని ఆ డబ్బులన్నీ మన అకౌంటబిలిటీ అయ్యి మంచిగా అంటే న్యాయంగా దేవుని వ్యక్తులని ఎన్నుకొని వాళ్ళ ద్వారా పనులు చేయించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దీంట్లో ఇంకొక విషయం, మనకి ఇది వరకు ఈ ఇన్స్టిట్యూషన్లో చదువుకొని బయటకు వచ్చి ఎంతో పెద్దగా గొప్పగా దేవుని చేత ఆశీర్వదించబడి కుటుంబాలు బిడ్డలుగా స్థిరపడిన వాళ్ళు మన వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి బ్యాప్టిస్ట్ మిషన్లో అటువంటి కుటుంబాలన్నా ముందుకు రావాలని, ఆ బిడ్డల్ని ముందుకు తీసుకొని రావాలని, ఇటువంటి దైవ కార్యక్రమంలో ముందుండి వాళ్ళు పాల్గొని సహాయ సహకారాలు అందించి దేవుని ప్రార్థిస్తూ ముందుకు రావాలని కోరుకుంటాను. కాబట్టి ఈ ఈ ఈ వీడియోని మీరు వీలైనంత ఎక్కువ మందికి పంపించి అందరికీ తెలిసేలాగిన ఎవరు కూడా ప్రలోభాలకు లోనైపోయి ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you and all. God bless you.